శరణ్యను ఆనంద ఇంట్లోనే దాచిపెట్టిందన్న విషయం తెలుసుకున్న అనన్య ఎలాగైనా సరే ఆనందను అందరి ముందు దోషిగా నిలబెట్టాలని చూస్తుంది. ఇక వెంటనే ఎలాగైనా సరే శరణ్యను బయటకు రప్పించడం కోసం అని చెప్పి మిరపకాయలతో ఇల్లంతా కూడా పొగ పెడుతుంది. శరణ్య, ఇక ఈ పొగతో నీకున్నవి రెండే రెండు దారులు, ఒకటి శరణం, మరొకటి మరణం అని చెప్పి అనన్య కుట్ర చేసి ఇల్లంతా కూడా పొగబెట్టడంతో అందరూ కూడా బయటకు వస్తారు. ఇక అందరూ బయటకు వచ్చాక అనన్య కావాలని ఎక్కడో ఇలాగే పొగ వల్ల ఎనిమిది మంది ఊపిరాడక చనిపోయారట, ఇంట్లో ఎవరూ లేరు కదా, అందరం బయటకు వచ్చేసాం కదా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో ఆనంద నా కోడలు లోపలే ఉంది అని చెప్పి పరుగులు తీస్తూ ఉంటే ఆనంద కోడలు లోపల ఉండడం ఏంటి, అనన్య ఇక్కడే ఉంది కదా అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. నేను చెప్పేది అనన్య గురించి కాదక్క, శరణ్య గురించి. తను లోపలే ఉండిపోయింది కాబట్టి నేను వెళ్ళకపోతే ఎటువంటి ఘోరం జరిగిపోతుందో ఏంటో అని చెప్పి ఆనంద లోపలికి వెళ్తుంది. ఇక రోహిత్ కూడా వెళ్ళబోతూ ఉంటాడు. మీరెక్కడికి వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, అత్తయ్య గారికి ఏం కాదు అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. దాంతో లీలావతి లోపల ఏదైనా అగ్ని ప్రమాదం జరిగితే ఎలా అమ్మా, ఏం తగలబడిపోతుందో ఏంటో, రోహిత్ని వెళ్ళనివ్వు అని చెప్పి అంటూ ఉంటే అత్తయ్య గారు నేను చెప్తున్నాను కదా, ఆ పొగ వల్ల ఏమీ కాదు, ఎందుకంటే ఆ పొగ నేను పెట్టిందే, శరణ్య లోపలే ఉంది, తనని బయటకు రప్పించడం కోసమే నేను ఇదంతా చేశాను అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు, శరణ్య లోపల ఉండడం ఏంటి అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. దాంతో అనన్య నేను చెప్పేది నిజం అత్తయ్య గారు, శరణ్య లోపలే ఉంది, అత్తయ్య గారే దాచిపెట్టి మన అందరి దగ్గర నాటకాలు ఆడుతున్నారు. ఇప్పుడు ఈ పొగ దెబ్బకు ఖచ్చితంగా శరణ్యని అత్తయ్య గారు బయటకు తీసుకుని వస్తారు, కావాలంటే మీరే చూడండి అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. అంటే నిన్న రాత్రి నేను చూసింది నిజంగా శరణ్యనేనా అని చెప్పి దర్శన అంటాడు. అవును మరిది గారు, హండ్రెడ్ పర్సెంట్ మీరు చూసింది శరణ్యనే అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. అమ్మ అందరినీ ఇంత మోసం చేస్తుందా, శరణ్యను ఇంట్లోనే దాచిపెట్టి అన్యాయంగా సమీరని అరెస్ట్ చేయిస్తుందా అని చెప్పి దర్శన్ ఆనంద భైరవిని అసహించుకుంటూ ఉంటాడు. ఆనంద భైరవి లోపలికి వచ్చి అమ్మ శరణ్య రామ్మ వెళ్ళిపోదాం, ఈ పొగకు నీకు ఊపిరాడదు అని చెప్పి అంటూ ఉంటే పర్వాలేదు అత్తయ్య గారు, ఇప్పుడు కానీ నేను కిందకు వస్తే అందరి ముందు మీరు దోషిలాగా నిలబడాల్సి వస్తుంది, అలా మీరు తలదించుకోవడం నాకు ఇష్టం లేదు అని చెప్పి నేను ఇక్కడే ఉంటానని అంటూ ఉంటే వద్దమ్మా చూడు ఎలా దగ్గుతున్నావో, ఊపిరాడడమే కష్టంగా ఉంది, రా వెళ్దామని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటే నా ప్రాణం పోయినా పర్వాలేదు అత్తయ్య గారు, మీ గౌరవాన్ని నిలబెట్టడానికి నా ప్రాణం పోయినా సంతోషంగా భరిస్తాను అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఇక దాంతో కొద్దిసేపటికి ఆనంద వస్తూ ఉంటుంది. అదిగోండి అత్తయ్య గారు వస్తున్నారు, వెనకాలే శరణ్య కూడా వస్తుంది చూడండి అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఇక దాంతో లీలావతి దర్శన్, రోహిత్ వీళ్ళందరూ కూడా తొంగి తొంగి చూస్తూ ఉంటారు. ఆనంద ఒక్కతే బయటకు వస్తుంది. అత్తయ్య గారు, అదేంటి శరణ్యని తీసుకువస్తానని వెళ్ళారు కదా, మరి మీరు ఒక్కరే వచ్చారేంటి అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. దాంతో ఆనంద తన చీర చాటున దాచిపెట్టిన శరణ్య ఫోటోని చూపిస్తూ, ఇదిగో శరణ్యని తీసుకొచ్చేసాను అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో లీలావతి, రోహిత్ వీళ్ళందరూ షాక్ అవుతూ, ఇంతసేపు నువ్వు చెప్పింది శరణ్య ఫోటో గురించి ఆనంద అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆనంద, అవునక్క శరణ్య ఫోటో గురించే చెప్పాను. ఇంట్లో పొగలు వస్తున్నాయి కదా, ఏ అగ్ని ప్రమాదమైనా జరిగితే అప్పుడు శరణ్య ఫోటో కాలిపోతుంది కదా, అలా జరగకుండా ఉండాలని శరణ్య ఫోటోని క్షేమంగా తీసుకొని వచ్చాను అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. దాంతో అనన్య ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అత్తయ్య గారు నిజం చెప్పండి, శరణ్య లోపలే ఉంది కదా అని చెప్పి అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు అనన్య, శరణ్య లోపలెందుకుంటుంది? నా కోడలు కనిపించడం లేదని నేను ఎంతో బాధలో ఉన్నాను. నా కొడుకు రోహిత్ వీళ్ళందరూ కలిసి నా కోడలు కోసం వెతుకుతూనే ఉన్నారు. తను కనిపించేంత వరకు ఈ ఫోటోలోనే తనని చూసుకుందామని చెప్పి ప్రతిరోజు కూడా నేను ఈ ఫోటోని చూస్తూ ఆ బాధను కాస్త మర్చిపోతున్నాను. అందుకే శరణ్య ఫోటో కోసం అలా పరుగులు తీశానని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఇక దాంతో అనన్య, లేదు లేదు అత్తయ్య గారు చెప్పేది అబద్ధం, శరణ్య ఇంట్లోనే ఉంది, ఇప్పుడే నేను తనని లాక్కొస్తాను అని చెప్పి లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళి పైనున్న అన్ని గదులు కూడా వెతుకుతూ ఉంటుంది. ఇక ఎక్కడా కూడా శరణ్య ఉండదు. ఏవండి, నేను చెప్పేది నిజమండి, శరణ్యను అత్తయ్య గారి ఇంట్లోనే దాచిపెట్టారు అని అనన్య అంటూ ఉంటే లోపలికి వచ్చిన రోహిత్, లీలావతి వీళ్ళందరూ కూడా, అమ్మ అనన్య ఏంటమ్మా ఇది, ప్రతిసారి కూడా ఆనంద శరణ్యను దాచిపెడుతుందని మాకు చెబుతూనే ఉన్నావు, ఒకవేళ ఇక్కడే దాచిపెడితే ఉండాలి కదా, మరి లేదేంటి అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. దాంతో అనన్య మరొకసారి అందరి ముందు ఫూల్ అవుతుంది. ఏంటో అక్క, ఎందుకో తెలీదు అనన్య ఈ మధ్య నా మీద బాగా ద్వేషం పెంచుకుంటుంది, అందరిలోనూ నన్ను చెడ్డదానిగా చిత్రీకరించాలనుకుంటుంది. ఎందుకు అనన్య నేనంటే నీకు అంత కోపం? నిన్ను నా సొంత కూతురు లహరితో పాటు చూసుకున్నాను కదా, శరణ్యను ఎలా అయితే చూసుకున్నానో నిన్ను కూడా అలాగే చూసుకుంటున్నాను. అయినా సరే ఎందుకు నువ్వు నా మీద ఇంత ద్వేషాన్ని పెంచుకుంటున్నావని చెప్పి ఆనంద ఎమోషనల్ అయినట్టుగా నటిస్తూ ఉంటుంది.
అక్క, నీ కోడలికి నువ్వైనా నచ్చ చెప్పు అని ఆనంద అలా ఏడుస్తున్నట్టుగా నటిస్తూ ఉంటే, చెప్తాను ఆనంద, ఇప్పుడే నా కోడలికి బుద్ధొచ్చేలాగా చేస్తాను అని చెప్పి లీలావతి ఒక్కసారిగా అనన్య చెంప పగల కొడుతుంది. చూడు, ఇంకొక్కసారి ఆనంద మీద ఇలా చెడుగా చెప్పాలని చూస్తే మాత్రం నేను సహించను, కోడలు అని కూడా చూడను, చీరేస్తాను అని చెప్పి లీలావతి అనన్యకు వార్నింగ్ ఇస్తుంది. తర్వాత రోహిత్ కూడా అనన్య చెంప పగలగొడుతూ, నీకు ఎన్నిసార్లు చెప్పాలి అనన్య, మా పిన్ని గురించి తప్పుగా చెప్పొద్దని? ప్రతిసారి నువ్వు మా పిన్నిని బ్లేమ్ చేయాలని చూస్తూనే ఉన్నావు. నువ్వు చెప్పింది అబద్ధమని రుజువు అవుతూనే ఉంది. మా పిన్ని గురించి కానీ ఈ ఇంట్లో ఎవరి గురించి అయినా కూడా అలా అభాండాలు వేయాలని చూస్తే మాత్రం నేను నీకు విడాకులిచ్చి ఇంట్లో నుండి పంపించేస్తాను, జాగ్రత్త అంటూ రోహిత్ అనన్యకి ఎంతో స్ట్రాంగ్గా వార్నింగ్ ఇస్తాడు. ఇక అలా లీలావతి రోహిత్ ఇద్దరు కూడా అనన్య చెంప పగలగొట్టడంతో అనన్య కోపంతో ఊగిపోతూ ఉంటుంది. ఆనంద అనన్య వైపు చూసి మెల్లిగా నవ్వుకుంటూ ఇంట్లో అంతా కూడా పొగ అలుముకోవడంతో నిచ్చెన సాయంతో కిటికీలో నుండి శరణ్యని కిందకు పంపించేసిన విషయాన్ని ఆనంద గుర్తు చేసుకుంటుంది. అమ్మ శరణ్య, నువ్వు వెనక వైపు నుండి బయటకు వెళ్ళిపో, కాసేపటి తర్వాత మళ్ళీ ఈ ఇంట్లో కొద్దు గాని నేను నీకు మళ్ళీ ఫోన్ చేస్తాను అని చెప్పి శరణ్యని ఒక గంట పాటు బయటికి వెళ్ళి రమ్మని ఆనంద భైరవి చెప్తుంది. ఇక దాంతో శరణ్య బయటకు వెళ్ళిపోతుంది. ఇక అనన్య అందరూ కలిసి తనని కొట్టడంతో ఈ ఆనంద భైరవి ఖచ్చితంగా తెలివి ఉపయోగించి శరణ్యని ఎస్కేప్ చేసింది. అందరి ముందు శరణ్య ఫోటో తీసుకువచ్చి మహానటిలాగా జీవించేసింది అని చెప్పి అనన్య కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో అందరూ అక్కడే ఉంటారు. లహరి ఎక్కడా కనిపించకపోవడంతో ఆనంద సడన్గా లహరిని గుర్తు చేసుకొని మనమంతా ఇక్కడే ఉన్నాము, లహరి ఎక్కడా అని చెప్పి ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటుంది. లహరి తన గదిలో ఆ పొగకు ఊపిరాడక డోర్ లాక్ అయిపోవడంతో మంచం దగ్గర కుప్పకూలిపోతుంది. అలా లహరి కుప్పకూలిపోవడంతో ఆనంద ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. అమ్మ లహరి, అమ్మ లహరి అని చెప్పి ఇక ఆ గదిలో మొత్తం కూడా పొగ అలుముకోవడంతో విండోస్ అన్నీ కూడా ఓపెన్ చేస్తుంది. తర్వాత లహరిని రోహిత్ హాల్లోకి తీసుకుని వస్తాడు. కిటికీలన్నీ కూడా ఓపెన్ చేయడంతో ఇక ఆ పొగ అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. అమ్మ లహరి, అమ్మ లహరి, ఒక్కసారి కళ్ళు తెరవమ్మా అని చెప్పి ఆనందభైరవి ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో రోహిత్ డాక్టర్కి ఫోన్ చేస్తాడు. ఇక డాక్టర్ వచ్చి లహరిని చెక్ చేస్తుంది. చాలాసేపటి వరకు ఊపిరి సరిగ్గా ఆడకపోవడం వల్ల తను అన్కాన్షియస్ అయిపోయింది.
అసలు ఏం జరిగిందని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటే అప్పుడు ఆనంద భైరవి, ఇల్లంతా కూడా సడన్గా పొగ అలుముకుంది డాక్టర్. ఆ పొగకు మేమంతా కూడా బయటకు వెళ్ళిపోయాం. కానీ లహరి గదిలోనే ఉందన్న విషయం మేము మర్చిపోయాము. డోర్ లాక్ అయిపోవడంతో తను గదిలోనే ఉండిపోవాల్సి వచ్చింది అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. మీరు సమయానికి చూశారు కాబట్టి సరిపోయింది, లేదంటే చాలా పెద్ద ప్రమాదం జరుగుండేది. అయినా అసలు ఇంట్లోకి పొగ రావడం ఏంటి, ఏదైనా షార్ట్ సర్క్యూట్ అయిందా అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో అదేం లేదు డాక్టర్, మా కోడలు అనన్య చేసిన పనిది అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. తను కొద్దిసేపు అయిన తర్వాత స్పృహలోకి వస్తుంది. ఈ ట్యాబ్లెట్స్ ఒక టూ డేస్ పాటు వాడండి, ఇంకా ఏదైనా అవసరం అయితే మళ్ళీ నాకు ఫోన్ చేయండి అని చెప్పి డాక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక డాక్టర్ వెళ్ళిపోయిన తర్వాత ఆనంద లీలావతితో, ఏంటక్క నువ్వు అనేది, ఇంట్లో పొగ పెట్టడానికి అనన్య కారణం ఏంటి అని చెప్పి అంటూ ఉంటే, అవును ఆనంద, నువ్వు శరణ్యని దాచిపెట్టావని చెప్పి అనన్య కావాలని శరణ్యను బయటకు రప్పించడం కోసం ఇంట్లో పొగ పెట్టింది అని చెప్పి అంటూ ఉంటే ఆనంద అనన్య చెంప పగలగొడుతూ, నువ్వు చేసిన పని వల్ల ఈరోజు నా కూతురు చావంచుల వరకు వెళ్ళొచ్చింది, ఇంకొక్కసారి ఇటువంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తే తోలు తీస్తాను అని చెప్పి ఆనంద భైరవి అనన్యకు ఎంతో స్ట్రాంగ్గా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. కొద్దిసేపటి తర్వాత లహరి కళ్ళు తెరుస్తుంది. అమ్మ లహరి, నీకేమైపోయిందో ఏంటోనని మేమంతా ఎంత కంగారు పడిపోయామో తెలుసా అని చెప్పి ఆనంద భైరవి లహరిని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా తనని అసహించుకోవడంతో ఇక ఆనంద కొట్టిన దెబ్బకి విలవిల్లాడిపోతూ తోక ముడుచుకుని అనన్య తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఆనంద నన్ను ఇంత ఘోరంగా దెబ్బ కొడుతుందా, అందరితో చీ కొట్టిస్తుందా, ఆ ఆనందాన్ని వదిలిపెట్టను, ఎలాగైనా సరే తను దాచిపెట్టిన నిజమేంటో బయటకు తీస్తాను అని చెప్పి అనన్య అనుకుంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.